Hello guys, welcome back to my channel. Welcome back to Bullabbayi from Bhimavaram. ఈ రోజు అయితే వినాయకుడి గుడి ఇన్విటేషన్ ఇవ్వడానికి భీమవరం అయితే వెళ్తున్నాం మాయా. నేను మా తాతయ్య భీమవరం అయితే వెళ్ళిపోదాం. ఏంటి?
లేకన్నా పక్క.
అదిగో.
గుద్దేస్తాడు, గుద్దేస్తాడు, గుద్దేస్తాడు.
ఒరే, ఏళ్ళు ఆటోమేటిక్గా కెమెరాకే. ఈరోజు మా రుద్రంకులతో volleyball ఆడుతున్నాం మాయా. చూడండి ఎలా ఆడుతున్నారు. అయ్యి బాబోయ్, అదిగో ఇంకోటి కలెక్ట్ చేద్దాం.
ప్రెసిడెంట్ గారితో ఆడాలంటే మాటలా?
అదే మరి, అదే కదా మరి.
దాంతో మళ్ళీ సెట్ కొట్టుకుని దాంతో
అదిగో అదిగో. నీకేస్తా, నువ్వేమి ఇక్కడ దాకా వేయలేవు. అది అదిగోరా. ఈ పొట్టి నా కూడా.
బుడ్డోళ్ళు మన సర్పంచ్ గారు, మన బుల్లబ్బాయి గారు ఆడుతున్నారు. మరి ఎవరిని ఇస్తారో ఆసక్తికరంగా ఉంటే ఫుల్ వీడియో
ఆటలో పుట్టాక ఎవడా నేనా?
ఆహా.
ఆటలో పుట్టాక.
మేమందరం ఎంతమంది ఉన్నారు?
ఏ సందీప్ వెయ్యరా. ఈ పొట్టిన ఎలా? ఒరే, అందరూ పడక్కర్లేదు, ఆవిడ పడితే దీనిరా.
ఏ నన్ను సరిగ్గా తీరా లింగివాడినా.
అదిగో.
యూట్యూబ్ లో ఫేమస్ అయిపోవాలి ముసలోడు ఒకడు పాటలు పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు చూడు. ఆడికి
గుండు గుండు బద్దలైపోతుంది. గుండె ఆవకాయ బద్దలైపోతుంది.
అదిగో. నువ్వేం చేస్తావేంటి? నువ్వు ఆడతలేదే మరి? ఆహా, తేడా దెబ్బలు గుద్దేస్తావు నువ్వా? ఏ కాదు, బాల్ మట్టి అయితే ఎవడు దొరుకుతాడు? ఒక్కడు దొడరు.
నువ్వు నా వైపు ఎందుకు ఆడుతున్నావు?
ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? ఒరే, అసలు పడుతున్నావా? చీకటిగా ఉందా?
ఎవరికైనా ఛాలెంజ్, volleyball కానీ, షటిల్ కానీ, క్రికెట్ కానీ నాతో పోటీ పడి గెలిస్తే అరకాసు బంగారం ఇస్తాను, రమ్మను.
అది కేజీ వెండి అరకాసు బంగారం ఉంటుంది.
నెక్కితే.
ద్రవిడ్లో బ్యాటింగ్ చేస్తా, గోపిచంద్లో షటిల్ ఆడతా.
ఎంఎస్ ధోని లాగా హెలికాప్టర్ సిక్స్ కొడతా.
ఏ ఇదే ఈడు ఎవడా ఈడా? ఈడు అల్లు అరవింద్ లా డాన్స్ చేస్తా, దేనికైనా రెడీ చూసుకోండి.
ఎవరన్నా ఆడాలనుకుంటే మా సర్పంచ్.
వచ్చేయండి వచ్చేయండి, రమ్మని రమ్మని.
నేనైతే volleyball కంప్లీట్ చేసుకుని ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను మయ్యా. మా కళ్యాణ్ గడలో అయితే వినాయకుడి బొమ్మ సెలెక్ట్ చేయడానికి వెళ్ళారంట. నేనైతే కార్డులు ఇచ్చి వచ్చేటప్పటికి టైం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే volleyball వెళ్ళిపోయాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మీరు మాత్రం like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, నేను మీ Bullabbayi from Bhimavaram, signing off.